డియబ్రదర్షన్ సిస్టర్స్ ఇన్ ద లార్డ్ శ్రభ రంద్ర ప్రియమైన సోదరి సోదరులరా టుడేస్ వెర్స్ ఫర్ అవర్ మెడిటేషన్ ఈస్ టేకన్ ఫ్రమ్ ద బుక్ ఆఫ్ సాంగ్స్ వన్ ఫార్టీ ఫైవ్ వెర్స్ నై నేటిదినం మన ధ్యానం కొరకు నూట నలభై ఐదో కీర్తన తొమ్మిదవ వచనము నుండి తీసుకొనబడి ద లార్డ్ ఈస్ గుడ్ టు ఆల్ అండ్ ఈస్ టెండర్ మెర్సీస్ ఆర్ ఓవర్ ఆల్ హిజ్ వర్డ్స్ యెహోవా అందరికీ ఉపకారి ఆయన కనికర్ములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి సాంగ్ వన్ ఫార్టీ ఫైవ్ కమెంట్స్ ఆల్ ఇట్స్ రీడర్స్ ఇండీడ్ ఆల్ ఫ్లెష్ ఫ్రమ్ ఎవ్రీ జనరేషన్ నూట నలభై ఐదో కీర్తన తన చదువర్లు అందరికీ సమస్త శరీరు కూడా ఆజ్ఞాపిస్తున్నది ఇన్వెస్ట్ ట్వంటీ వన్ ఇరవై ఒకటో వచనాలు థర్టీన్ పదమూడ వచ్చనంలో వాట్ వాట్ ఇట్ ఈస్ కమాండింగ్ ఏమైనా ఆజ్ఞాపిస్తున్నది ప్రైస్ గోట్ ద కింగ్ హు రేజ్ ఓవర్ ద యూనివర్సల్ కింగ్డమ్ కాబట్టి విశ్వం అంతటిని కూడా రాజ్యమేళతున్నటువంటి ఆ రాజుని స్తుతించాలి లట్స్ వట్ వి రీడ్ ఇన్వర్సిస్ లెవెన్ టు థర్టీ ఇది పదకొండు నుండి పదమూడు వచ్చనాల్లో చదువు అండ్ ఇన్ సో డూయింగ్ ప్రొవైడ్స్ అస్ విత్ క్యారెక్టరైజేషన్ ఆఫ్ ద కింగ్డమ్ అండ్ కింగ్ ఆ విధంగా చేయటం వలన ఆయన ఆయన యొక్క రాజ్యము రాజుగా మనం ఆయన గుర్తిస్తా ఉన్నాం నో ఇట్ ఈస్ టాకింగ్ అబౌట్ ద క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ ద కింగ్డమ్ అండ్ ద కింగ్ రాజ్యము ఆ రాజు యొక్క ఆ లక్షణాల గురించి మాట్లాడుతుంది దట్ ఈస్ రిటర్నింగ్ ఫ్రం వర్సెస్ ఎయిట్ టు ట్వంటీ నుండి ఇరవై వచ్చాల్లో ఆ మాటలు రాయబడ్డాయిక్ కంటెంట్ ఆఫ్ ద సాల్టర్

నా దేవుడు రాజయ్య వన్ ఫార్టీ ఫైవ్ నూట నలభై ఐదు మొదటి వచ్చినం అండ్ ఆల్సో ఫ్రమ్ లెవెన్ టు థర్టీ మొదకొండ నుండి పదమూడు వచ్చిం ఫ్రామ్ ద బిగనింగ్ ఆఫ్ ద సామ్ బట్ ఎస్పెషల్లీ ఇన్ ద మిడిల్ ఆఫ్ ద సామ్ ద ఎంఫసిస్ ఫాల్స్ ఆన్ గాడ్స్ కింగ్షిప్ కీర్తన ఆరంభం నుండి ఇక మధ్యలో కూడా ఇంకా నొక్కి చెప్పబడనమాట దేవుని యొక్క రాజరేఖము గురించి యాజ్ స్టేటెడ్ బిఫోర్ నేను ముందుగా చెప్పినట్లుగా ఇస్ ద ఫైనల్ టైం ద సాల్టర్ దట్ డేవిడ్ అపియర్స్ ఇన్ ద సూపర్స్క్రిప్షన్ ప్రైజ్ ఆఫ్ డేవిడ్ అండ్ లెటర్ ఫర్ ది అదర్ సామ్స్ నో ఇస్ సూపర్స్ ఇది చివరిసారిగానే ఈ కీర్తనకి పైన స్థుతి కీర్తన అనే మాట్లాడే దావిధి ఒక కీర్తనకి చెప్పబడి తర్వాత కీర్తనకి అండ్ దిస్ ఇమీడియట్లీ ఆఫ్టర్ హిజ్ ప్రీవియస్ సామ్ ఇన్ విచ్ రెఫ్యూజస్ టు టేక్ ఆన్ దైటిల్ ఆఫ్ కింగ్ రెఫరింగ్ హిమ్ సర్వెంట్ ఇఫ్ యూ సీ దర్లియర్ సాంగ్ కింగ్ తర్వాత ఇంకేం రాస్తాను దేవుడే రాజే ఉన్నాడు సాంగ్స్ ఐదు అంటే

మరి రాజుని స్థుతించాలనే దాని కొరకు మై మౌత్ షెల్ ప్రొక్లెయిమ్ ద ప్రైజ్ ఆఫ్ ద లాడ్ అండ్ ఆల్ ఫ్లెష్ షెల్ బ్లెస్ ఇస్ హోలీ నేమ్ ఫర్ ఎవర్ అండ్ ఎవర్ నా నోరు యహోవాను స్తోత్రము చేయను శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సనుతించుదురుగా విత్ దిస్ యాక్ట్ ఆఫ్ సెల్ఫ్ అబ్డికేషన్ అండ్ కమిట్మెంట్ టు ప్రైస్ ఇది తను తను తానుగా మరి స్థుతించడానికి కొరకై తను మరి ప్రతిష్ఠించుకున్న ఈ క్రియలో దాచుకుంటూ కనపరచుకోకుండా డేవిడ్ కనపరుచుకోకుండా ఇప్పుడు అండ్ విత్ ఇన్ ద ద ద సామిక్ ట్రెడిషన్ గ్రేట్ కింగ్ టు మోడల్ ఇప్పుడు గొప్ప రాజు నుండి ఆయన ఒక ఒక మాదిరికరమే ఒక కీర్తనకారుడుగా కనపరుస్తా డేవిడ్ నో లాంగర్ ఆర్మీ టు బ్యాటిల్ హియర్ ఇంకా దావ్యు తన సైన్యాన్ని యుద్ధంలో ఇంకా నడిపించడం లేదు ఇక్కడ అండ్ హియర్ లీడింగ్ ఏ ఫైట్ ఇన్ ద ప్రైజ్ ఆఫ్

పదకొండు నుండి వచ్చిన నాలుగు సార్లు ఆయన రాజ్యం అనే మాట వచ్చింది రెఫరెన్స్ మేడ్ టు గాడ్స్ రెయిన్ త్రీ అదర్ టైమ్స్ ఇంకా మిగతా మూడు పర్యాలు దేవుని యొక్క పరిపాలన రాజ్యం గురించి ది కింగ్డమ్ ఇన్ కాంట్రాస్ట్ కింగ్డమ్ ఆఫ్ డేవిడ్ వన్స్ రూల్డ్ ఓవర్ ఈజ్ ఎ యూనివర్సల్ అండ్ ఎవర్లాస్టింగ్ కింగ్డమ్. ఈ రాజ్యం అంటే దావీదు యొక్క భూలోకవి పరిపాలన రాజ్యానికి భిన్నంగా ఉంటుంది ఇది. ఇది నిత్యమైనటువంటి రాజ్యం. యూనివర్సల్ కింగ్డమ్. ఇది సార్వత్రికమైనటువంటి రాజ్యం. అండ్ ద సామ్ డిక్లేర్స్ దట్ ద లార్డ్ ఇస్ గుడ్ టు ఆల్ అండ్ హిస్ కంపెషన్ ఇస్ ఓవర్ ఆల్ ద тимడ్ వెర్స 9. ఇతనకరుడు 9వ వచనంలో ఉంటాడు. యెహోవా అందరికీ ఉపకారి ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్న అండ్ ఇండికేట్స్ దట్ ఆల్ ఆర్ గాడ్స్ సబ్జెక్ట్ ఇవన్నీ కూడా మరి దేవుని యొక్క క్రియలే అండ్ ఫర్దర్ మోర్ ఇంకా మనం చూస్తున్నాం దట్ గాడ్స్ ఇన్

ఫోర్ అండ్ ఫైవ్ పార్ట్స్ ఇన్ ద సాంగ్స్ అంటే కీర్తనలో ఉంటే మిగతా భాగాలు ఆ పుస్తకాల్లో నాలుగైదు గాడ్ ద సామ్స్ ఆర్ గివింగ్ ద ఆన్సర్ ఈ కీర్తనలో అక్కడ జవాబు ఉంది గాడ్ ఈజ్ అండ్ విల్ బి కింగ్ ఓవర్ ఆల్ క్రియేషన్ దేవుడు సమస్తమైన సృష్టి పైన ఆయన ఉన్నవాడు ఉన్న ఇప్పుడు ఉన్నవాడు ఉండబో వాడు మెర్సిఫుల్ అనొక మరొక లక్షణం రాస్తున్నాడు దేవుడు కృపగలవాడు ఆయన కనికరం బలమైన దట్ గాడ్ ఈ ద కింగ్ ఓవర్ ఏ యూనివర్సల్ అండ్ ఇటర్నల్ కింగ్డమ్ ఎ క్వశ్చన్ అబౌట్ దేవుడు సమస్తం విశ్వానికి రాజు అయినాడు శాశ్వతమైనటువంటి రాజుగా చెప్తున్నప్పుడు ఒక ప్రశ్న వస్తుంది వాట్ కైండ్ ఆఫ్ కింగ్ ఇస్ గాడ్? ఏ రకమైనటువంటి రాజు ఈ దేవుడు? అండ్ ద సామ్ ప్రొవైడ్స్ ది ఆన్సర్. ఈ కీర్తనలోనే దానికి జవాబు ఉంది. ద సామ్స్ట్ ఫస్ట్ రీచెస్ బ్యాక్ టు ఎక్సోడస్ ఇన్ ఆర్డర్ టు డిస్క్రైబ్ గాడ్ ద కింగ్. దేవుడొక రాజు ఉన్నాడు అనే దానికి ఈ కీర్తన కాండానికి తీసుకున్నాడు. ద ఇస్ గ్రేషియస్ అండ్ మెర్సిఫుల్. దేవుడు దయగలవాడు ఆయన కృపగలవాడు. స్లో టు యాంగర్. అంటే ఆయన త్వరగా కోపపడవాడు అబౌండింగ్ ఇన్ స్టెడ్ ఫాస్ట్ లవ్. ఆయన స్థిరమైనటువంటి ప్రేమగలవాడు. దీస్ క్వాలిటీ క్వాలిటీస్ ఆర్ గాడ్ మెన్షన్ టు మోజెస్ ఇన్ ఎక్సడెస్ ఈ లక్షణాలు అన్ని కూడా దావీదు మోషే దేవుడి గురించి మాట్లాడుతూ నిర్గమకాండంలో గాడ్ గాడ్ స్పోక్ టు మోజెస్ దేవుడు మోషే తో మాట్లాడు సో ద లార్డ్ ఇస్ గుడ్ టు ఆల్ కాబట్టి దేవుడు అందరికీ ఉపకారి ఇన్ వర్సెస్ 8 అండ్ 9 8 9 వచనం హిస్ కంపెషన్ ఇస్ ఓవర్ ఆల్ దట్ హి హస్ మేడ్ కాబట్టి ఆయన సమస్త కార్యముల మీద ఆయన కనికరం ఉంది ద సింపుల్ అండ్ అట్రాక్టివ్ డిస్క్రిప్షన్ ఆఫ్ గాడ్ ఇస్ ఇస్ ఎ సైటేషన్ అండ్ రీఇంటర్ప్రిటేషన్ ఆఫ్ మచ్ నోర్ మొజాయిక్ ఫార్ములేషన్ ఇన్ ఎక్సెడస్ చాప్టర్ థర్టీ ఫోర్ వర్సెస్ దేవుడు సామాన్యమైనటువంటి విధానం మనం ఇక్కడ చూస్తే నిర్గమ కాండ ముప్పై నాలుగో అధ్యాయంలో నుండి ఇవి మనం అర్థం చేసుకుంటున్నాం యా గాడ్ హాస్ బిన్ రిమెన్స్ గ్రేషియస్ అండ్ మెర్సిఫుల్ దేవుడు దయగలవాడు కృపగలవాడుగా కృప గలవాడుగా ఉన్నాడు ఫార్ములేషన్ హాస్ బీన్ అప్డేటెడ్ ఇన్ అట్లీస్ట్ టూ సిగ్నిఫికెట్ వేస్ అయితే ఇక్కడ మనం చూస్తాం దాని ఇంకా రెండు ప్రాముఖ్యమైనటువంటి విధానంలో నూతన పరచబడ్డ ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటిదిగా ఆల్ రిఫరెన్స్ టు సిన్ హాస్ బిన్ సాల్వ్ పాపానికి సంబంధించినటువంటి

కీర్తనకారుడు దేవుడిని మళ్ళా రాజుగా అని చెప్పారు మోర్ స్పెసిఫికల్లీ దీస్ వేర్సెస్ లిస్ట్ గాడ్స్ సబ్జెక్ట్స్ హూ రిసీవ్ గాడ్స్ గ్రేషియస్నెస్ అండ్ మెర్సీ అండ్ గాడ్స్ లో టు యాంగర్ అండ్ స్టెడ్ ఫాస్ట్ లవ్ ఇంకా నిర్దిష్టంగా మనం చూస్తే దేవుడు త్వరగా కోపపడవాడు కాదు ఆయన తన ప్రజలను ప్రేమించేవాడు కనికరం చూపేవాడు ద లిస్ట్ అప్రోప్రియేట్లీ బిగిన్స్ విత్ ద ఫేవరెడ్ అమాంగ్ గాడ్స్ పీపుల్ అండ్ కంక్లూడ్స్ విత్ ద డిస్ ఫేవరెడ్ ఇన్ డీడ్ విత్ దోస్ హు ఆర్ డిస్ట్రాయిడ్ సో దే గాడ్ ఈస్ గ్రేషియస్ టు దెమ్ ఆల్సో దేవుడు వారి కూడా దయగలవాడు స్టార్టెడ్ విత్ గాడ్స్ పీపుల్ ఏవని ఒక ప్రజలతో ఇది గాడ్ ఫేవర్స్ దేమ్ దేవుడు వారంటే ఇష్టపడతాడు ఈవెన్ కంక్లూట్స్ విత్ ద డిస్ఫేవరెడ్ పీల్ ఆల్సో అంతే కాకుండా ఆయనకు ఇష్టం లేని వారి ఎడలు కూడా తన దయని చూపిస్తాను యాస్టేటెడ్ ఎర్లీన్ ది సుమకీర్తన ఇంత మునుపు చెప్పినట్టు గాడ్ ఎంబ్రేస్ ఇస్ ఆల్ ద టీ అస్ మేడ్ దేవుడు చేసిన వాటన్నిటి కూడా ఆయన అర్థం మర్చి ఫిఫ్టీన్ పదిహేనవచ్చు ఆల్ హు లుక్ టు యూ ఈక్వల్స్ ఇన్ దిస్ ద ఇట్ ఈస్ రిటర్న్ ఇన్ ఫోర్టీన్ అయితే ఒక గుంపు వారిని మాత్రం ఆయన ప్రత్యేకిస్తూ ఇంతకుముందు చెప్పిన వారు అందరికన్నా ప్రత్యేకంగా చేసి చెప్తున్నాడు పద్నాలుగు వచ్చిన ద లాడ్ అపోల్స్ ఆల్ హు ఆర్ ఫాలోయింగ్

వారు వాళ్ళ సాగిల పడడానికి దూరంగా ఉండవారు పీపుల్ దే విల్ బి గివ్ స్పెషల్ ఐ మీన్ అటెన్షన్ ఇక్కడ ఈ పడిపోయిన వారు కృంగిపోయిన వారికైతే ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వారికి చూపిస్తారు యా ద యాక్ట్ ఆఫ్ రిసీవింగ్ ద లోలీ ఇంక్లూడ్స్ ద రిజెక్షన్ ఆఫ్ ద అప్రెసర్స్ కాబట్టి ఆ మరి బాధించబడిన వారు దీనిలో ఏంటంటే వారిని కూడా ఆయన అంగీకరిస్తున్నాడు బాధించబడిన వారిని అంగీకరిస్తున్నాడు బాధించబడిన వారిని అంగీకరిస్తున్నాడు అంటే బాధించు వారిని దూరం పెట్టాడు బాధించు వారిని దూరం పెట్టాడు దోస్ పీపుల్ హూ ఆర్ అప్రెస్డ్ దే ఆర్ రిసీవ్డ్ బట్ ఎవరైతే మరి బాధించబడ్డారో వాళ్ళని చేర్చుకుంటారు ద డిస్ట్రక్షన్ ఆఫ్ ద వికెడ్ టు ఇస్ ఎ నెససరీ ఎక్స్‌ప్రెషన్ ఆఫ్ గాడ్స్ క్తిహీనటువంటి వారు వారైతే నాశనం చేయబడవలసిందే That also shows his grace and mercy, they are not allowed into the kingdom of God. The conclusion of these details from A to Z, from the beginning to the ending the praiseworthy character of God, the king appropriately concludes with a commitment and a call to praise by its head cantor, David.

ఇన్ సామ్స్ వన్ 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 ఫార్టీ సిక్స్ టు ఫిఫ్టీ నూట నూట నలభై ఆరు నుండి యాభై వచనాలు చూస్తే సమస్త జీవము గల కూడా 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 ఆయన కాబట్టి ఇక్కడ ఒక మరొక పండుగ వాతావరణంతో ఇప్పుడు ఎల్లప్పుడు రాధించే ప్రార్థన 5.

for more spiritual messages on youtube channel john victor hebron